తెలంగాణ స్పెషల్ రెసిపీ సర్వపిండి. ఇది తెలంగాణలో చాలా ఫేమస్ అయిన రెసిపీ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా ఒక కప్పుడు బియ్యం పిండి తీసుకోండి. అంటే ఒక పావు కిలో అంత బియ్యం పిండి, అలాగే 50 గ్రాములంత పల్లీలని ఇలా దంచుకోండి. ఇలా కచ్చపక్క దంచిన పల్లీలని పిండిపై వేసేసుకొని దీంట్లో ఒక గుప్పిడంత నువ్వులను వేసుకోండి. కొన్ని జీలకర్రలను వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలను వేసుకోండి. మీకు కారంని తగ్గట్టు వేసుకోండి. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని సగం టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కని ముక్కలుగా చేసి వేసేసుకోండి. కొన్ని కరివేపాకు రెమ్మలని వేసేసుకొని ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇది పిండి ముద్దలాగా రావాలి. ఈ సర్వపిండి చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా బలం కూడా అండి. ఈ సర్వపిండితో నాటుకోడి గ్రేవీతో తింటే చాలా బాగుంటుంది. ఇది తెలంగాణలో చాలా ఫేమస్ అయిన రెసిపీ అండి. ట్రెడిషనల్ కూడా ఇది. సో ఇది ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తినొచ్చు. చాలా ఈజీగా కూడా. ఎవరికైనా రాదు అన్న వాళ్ళు ఈ రెసిపీని చూసి నేను ఎలాగైతే కలిపానో అలాగే మీరు ట్రై చేయండి. ఈ విధంగా పిండి ముద్దలాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక మందమైన గిన్నెలో ఈ ముద్దను పెట్టి అంతా ఒక పెద్ద రొట్టెలాగా ఇలాగా ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా కొద్దిగా చేయి తడుపుకుంటూ ఇలాగా ప్రెస్ చేయాలి. నేను ఎలాగైతే చేస్తున్నానో అలాగే చేయండి. మందమైన పాత్రను తీసుకుంటే ఇది బాగా కరకరలాడేలాగా ఇది ఫ్రై అవుతుంది. ఈ ప్రాసెస్ చేసేటప్పుడే మనము 1 లీటర్ ఆయిల్ని ఇలాగ బాగా వేడి చేసుకోండి. వేడైన ఆయిల్ని ఈ సర్వపిండిపై వేసేసేయండి. ఇలాగా ఈ రంగు వరకు వచ్చేంత వరకు మీరు సర్వపిండిని కాల్చుకోవాలి. ఇలాగా కాల్తేనే మనకి కరకరలాడే సర్వపిండి రెడీ అండి. అంతేనండి, చాలా సింపుల్. చాలా కష్టమేమో అని ఆలోచిస్తూ ఉంటారు, రాదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఈ రెసిపీని నేను చూపించినట్టు మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.